జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తాను పార్టీ నాయకులతో కానీ, అధికారులతో కానీ, మంత్రివర్గ సమావేశం కానీ, ఏ సమీక్ష అయినా కానివ్వండి, ఏదైనా సంక్షేమ పథకాలకు సంబంధించి డబ్బులు అకౌంట్లో జమ చేసే కార్యక్రమం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, పదే పదే ఆయన నోటి నుండి చివరికి నాకు తెలిసి పక్కనున్న వాళ్ళు కూడా బోరు కొట్టింటాయి. ఏమని ఆయన ఆయన ఆ భగవంతుడు మనకు అవకాశం ఇచ్చారు, ప్రజలకు మేలు చేద్దాం, అర్హులైన ప్రతి లబ్ధిదారుడికి కూడా పార్టీలు చూడకండి, కులాలు చూడకండి, ప్రాంతాలు చూడకండి, అర్హత ఉంటే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా సంక్షేమ పథకం అందించండి. సరే, ఇప్పుడు మనం సంక్షేమ పథకం అందించే ఏదైనా కొన్ని కారణాల చేత వాళ్ళకి ఏమైనా రాకుండా పోతే వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకునే అవకాశం ఇవ్వండి, ఆరు నెలలకు మళ్ళీ కలిపి మళ్ళీ వాళ్ళకి ఇద్దాం, అదిగో మనం పేదలకు మేలు చేద్దాం, మంచి విద్యా సదుపాయాలు కల్పిద్దాం, అందుకనే నాడు నేడు కింద అన్నీ చేసాం, మంచి వైద్య సదుపాయాలు కల్పిద్దాం, నాడు నేడు కింద అందుకే అంత చేసాం, మనం ఇచ్చిన మాట మీద నిలబడదాం, అదిగో మనం ప్రతి ఊరికి పోయినా కనుక గ్రామ వార్డు సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, వాలంటీర్ సచివాలయ వ్యవస్థ కనిపిస్తూ ఉంది. మీరు చెప్పండి ప్రజలతోటి, రెండు సంవత్సరాలు కరోనా టైం ఎంత హార్డ్గా ఉన్నా మన ప్రభుత్వం ఏం చేసిందో చెప్పండి, ప్రతి ఊర్లోనూ మీరు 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 చెప్పండి మనం ఎంత మంచి చేశాము అని అని చెప్పి ఎక్కడ చూసినా చివరికి బోరు కొట్టేది. అయినా కూడా ఆయన అదే ఇదే విద్య గురించి, వైద్య గురించి, ప్రజలకు చేసిన మేలు గురించి అవి ఇవి ఇదే మాట్లాడుతూ పోతూ ఉండే. సీన్ కట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నోరు తెరిస్తే జగన్ మీద ఎట్లా ప్రచారం చేయాలి, జగన్ మీద ఎట్లా జనాల్లో నెగిటివ్ క్రియేట్ చేయాలి, జగన్ అట్లా జగన్ ఇట్లా, ఇరవై నెలలు దాటిపోతుంది అధికారంలోకి వచ్చి. ఇప్పటికైనా క్యాబినెట్ సమావేశంలోనో వాళ్ళ పార్టీ నాయకులతోటో వాళ్ళ క్యాడర్తోనో చివరికి ఈ పార్లమెంటరీ స్థాయి వాళ్ళ శ్రేణులతో సమావేశం జరుపుతున్నారు కదా తెలుగుదేశం పార్టీ. సరే, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఒక సమావేశం జరుపుతూ ఉన్నారు. ఆ సమావేశంలో వాళ్ళ పార్టీ శ్రేణులు అంటే క్షేత్రస్థాయిలో పనిచేసే వాళ్ళు కదా వీళ్ళు, వాళ్ళు ఏం చెప్పాలి, అదిగో మన ప్రభుత్వం ఏం మంచి చేసింది జనానికి చెప్పండి, ఈ మంచి చేసాము ఆ మంచి చేసామని చెప్పండి. అది చెప్పకుండా అదిగో జగన్ మీద తిరుమల గురించి ఇట్లా చెప్తున్నాడు జగన్, మీరు ప్రచారం చేయండి. ఇప్పుడు ఈ మీడియా ఇవి ఇవి ఒకటే కాదు, మీరు ప్రతి వ్యక్తి దగ్గర కనుక మౌత్ టు మౌత్ ఇదే మాట్లాడండి. అంటే మీరు మాట్లాడితే ఒక వ్యక్తి దగ్గర చెప్పేయాలట, జగన్ ఇట్లా చేశాడు, జగన్ అట్లా చేశాడు, జగన్ చెల్లిని తరిమేశాడు, తల్లిని తరిమేశాడు, ఇట్లాంటివన్నీ.
ఇట్లా మౌ ఇప్పుడు ఈ మీడియాతో ప్రచారం సరిపోవట్లేదు, సోషల్ మీడియాతో ప్రచారం సరిపోవట్లేదు. ఇప్పుడు mouth to mouth mouth talk అట. జగన్ గురించి చెప్పండి, మీరు జగన్ గురించి చెప్పండి, ఇప్పుడున్న ప్రచారం సరిపోవట్లేదు, మనం ఇంకా గట్టిగా ప్రచారం చేయాలి. సుదీర్ఘంగా ఒక్కసారిగా నేను స్టన్ అయ్యాను. ప్రభుత్వం ఏం చేసిందో చెప్పమనాలి, ఇరవై నెలల కాలంలో మనం ప్రజలకు ఏం చేశామో చెప్పమనాలి. జగన్ ఏం చెబుతూ ఉండే, నవరత్నాలు అని తీసుకెళ్ళండి, మనం ఇచ్చిన మేనిఫెస్టో ప్రజలకు చూపించండి, మనం వాళ్ళకి ఏం మేనిఫెస్టో ఇచ్చాము, ఏమేం చేసాం వాళ్ళ దగ్గర టిక్కు పెట్టి చూపించండి అంటూ ఉండే. ఎంత ధైర్యం కావాలి మేనిఫెస్టో ఇచ్చి జనం దగ్గరికి తీసుకెళ్ళండి అని చెప్పి చెప్పాలంటే ఎంత ధైర్యం కావాలి, చెబుతూ ఉండే. సీన్ కట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు అదే పని చేయొచ్చు కదా, సూపర్ సిక్స్ అని హామీ ఇచ్చాం, ఆ సూపర్ సిక్స్లు ఏమేమి ఉన్నాయో తీసుకెళ్ళండి, ఫస్ట్ నిరుద్యోగ భృతి ఉంది ఇంటూ కొట్టండి, సెకండ్ పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు పదహైదు వందలు అన్నాం అది ఇంటూ కొట్టండి, అమ్మఒడి ఒక సంవత్సరం ఫస్ట్ సంవత్సరం ఇవ్వలే ఇవ్వలేదని చెప్పండి, తర్వాత మిగతావి ఏమి ఇచ్చామో చూడండి అనన్నా చెప్పాలి కదా. లేదు ఇంకేమన్నా కనుక చేసింటే అదైనా ప్రచారం చేయాలి. ఇవన్నీ ఇసిపెట్టేసి twenty four by seven Jaganmohan Reddy గారి మీద చేసే దుష్ప్రచారం సరిపోవట్లేదని చివరికి మౌత్ టాక్ అంటే కూడా ఇంకా నెక్స్ట్ మీ దగ్గర నా దగ్గర వచ్చి చెబుతూ ఉంటారు, జగన్ అట్లా చేశాడు, జగన్ ఎట్లా చేశాడు. హైదరాబాద్లో కూడా తెలంగాణ వాళ్ళు కూడా అంటుంటారు జగన్ అట్లా చేశాడంట కదా అని. ఏంది ఎక్కడ విన్నారు, ఏంది what is what వాస్తవం అంటే ఏమో అట్లా వచ్చే చూడడమే అంటారు. ఇప్పుడు మౌత్ టు మౌత్, నోరు తెరిస్తే జగన్ గురించి ప్రచారం చేయాలట. అధికారంలో ఉన్న వాళ్ళు చేసిన మంచి గురించి ప్రచారం చేయాలి. బాబోయ్, అసలు కేవలం ఒక వ్యక్తిని, ఒక పార్టీని, ఆ పార్టీ మీద ఎంత ఎక్కువ మందికి మనం ఒక అసూయని నింపుతాం, ఎంత ఎంత ఎక్కువ మందికి మనం ద్వేషాన్ని నింపుతాం, ఆ ద్వేషాన్ని మాత్రమే నమ్ముకొని రాజకీయం చేస్తే, నమ్ముకొని పాలన చేస్తే ఏమైనా అర్థం పర్థం ఉంటుందా అండి?